కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపాలిటీ 34వ వార్డు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంచార్జ్ విశ్వనాథ్ రమేష్ వార్డులో ప్రచారం నిర్వహించారు. ఆయన ప్రతి ఇంటికి తిరుగుతూ ఈ నెల 13న జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బుట్టా రేణుకను, ఎంపీ అభ్యర్థి అయిన బీవై రామయ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు ఇంటి వద్దకే చేరాలంటే, ప్రజలు సంక్షేమంగా ఉండాలంటే తప్పకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో రావాలని, ప్రతి ఒక్కరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు తెలియజేశారు.
ఇంచార్జ్ ముఖ్యంగా మా నియోజకవర్గం బీసీ మహిళ చేనేతపురిలో చేనేతలకు అవకాశం ఇవ్వడం జరిగింది సీఎం సారు. మా నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి బుట్టారేణు గారిని ఎమ్మిగనూరు పట్టణ ప్రజలు ఖచ్చితంగా ఆమెను అత్యధిక మేరతో గెలిపించాలని మా 34 వార్డు కౌన్సిలర్ ఇన్ఛార్జ్, కన్వీనర్లు, గృహసారథులు, అలాగే స్వచ్ఛందంగా వైసీపీ కార్యకర్తలు అందరూ వైసీపీ కృషి కోసం, గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. అలాగే జగనన్న అమ్మఒడి, విద్యా దీవెన, రైతు భరోసా, చేనేతలకి 24,000 రూపాయలు మగ్గాలకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఉదయం వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి వృద్ధాప్య పింఛం కానీ 60 ఏళ్ళ వాళ్ళకి ఎవరికైనా కానీ ఉదయం 5 గంటలకు వాలంటీర్లు తలుపు తట్టి పింఛన్ ఇచ్చేవాళ్ళు.
ఇంటికి
అలాగే మన బుట్టారేణుక మేడం గారు అత్యధిక మేరతో గెలిచాలని, అలాగే బివి రామయ్య గారు ఎంపీ గారు కూడా అత్యధిక మేరతో గెలిచాలని కోరుకుంటూ.